మనకు తెలుసు. సో అలాంటి కష్టపడే వాళ్ళు మీకు ఎక్కడ గుర్తింపు ఎక్కడ వస్తుంది?
కర్నూలు జిల్లా కోసిగి మండలం ఆటో డ్రైవర్లకు రహదారి భద్రత నిబంధనలపై ఎస్ఐ రమేష్ రెడ్డి అవగాహన కల్పిస్తున్నారు. ఎస్ఐ రమేష్ రెడ్డి మాట్లాడుతూ కోసిగి మండలంలో మట్కా నిర్వహించిన ఆడిన కేసులు నమోదు చేసి జైలుకు తరలిస్తామన్నారు. మట్కా ఆడి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దని ఎస్ఐ రమేష్ రెడ్డి అన్నారు. మండల కేంద్రంలో గతంలో మట్కా నిర్వహిస్తున్న వారిని పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. రోడ్డు భద్రతలపై ప్రయాణికులకు ప్రజలకు అవగాహన కల్పించారు. ఆటో డ్రైవర్లు అధిక ప్రయాణికులతో ప్రాణాలకు ముప్పు తేవద్దని సూచించారు.
వాళ్ళకి ఆటో డ్రైవర్లు కూడా మేము ఒక కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు ఆర్సీ ప్రకారం ఎంతమంది నిర్దేశించినారో అంతమందిని మాత్రమే ఆటోలో తీసుకెళ్లాలని, ఈ విధంగా కూలి వాళ్ళని ఎక్కువ లోపల ఎక్కించుకోవడం, పైన తీసుకోవడం లాంటివి రిపీటెడ్గా మరొకసారి జరిగితే ఆ ఆటోలు పూర్తిగా సీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి మేము ఆటో యూనియన్ల వాళ్ళకు కూడా మేము తెలపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ I mean ఈ కూలి వాళ్ళని తీసుకుపోయే వాటికి స్పెషల్గా మేము డ్రంక్ డ్రైవ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది లేబర్స్ని తీసుకెళ్ళి ఎక్కడైనా యాక్సిడెంట్ ప్రమాదానికి గురి చేసే అవకాశం ఉంది కాబట్టి చేస్తూ జరుగుతుంది. వాళ్ళందరినీ పిలిపించి ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసినాము. ఫ్రీక్వెంట్గా వెహికల్ చెకింగ్లో కూడా మేము ఆటో వాళ్ళకి లైసెన్సెస్ ఉన్నాయా, ఇన్సూరెన్సెస్ ఉన్నాయా కూడా అవన్నీ చూస్తున్నాము. అంతేకాకుండా మరొకటి కూడా మేము ప్రతి ఒక్క స్కూల్ కూడా విజిట్ చేశాము. ఆ స్కూళ్ళల్లో I mean head masters వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ కమిటీస్లలో పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ స్టూడెంట్స్ కూడా ఆటోలలో ఎక్కువ I mean స్కూల్స్కి ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. వాళ్ళ లోపల కూడా ఎక్కువ మంది I mean driver అటు ఇటు కూర్చోవడం, తర్వాత సరిగా అటు ఇటు గ్రిల్స్ సరిగా లేకుండా ఇటు I mean కొంచెం నెగ్లిజెంట్ I mean నెగ్లిజెంట్గా ప్రయాణించడం లాంటివి జరుగుతుంది. అవి పూర్తిగా అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. స్కూల్ మేనేజ్మెంట్ కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు లెటర్స్ కండక్ట్ పంపించడం జరిగింది. ఎక్కడే కానీ ఓవర్లోడింగ్ స్టూడెంట్స్ని వేసుకొని స్కూల్కి రాకూడదనే ఉద్దేశంతో దాన్ని పూర్తిగా I mean రూపుమాపాలని చెప్పేసి కూడా మేము చూస్తున్నాం. దాంతోపాటు ఈ ఆటోలో ప్రయాణించేటువంటి మన కార్మికులు కూడా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా.